కార్యక్రమానికి విచ్చేసిన రెడ్డి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రెడ్డి కుటుంబంతో నాకు దేవుడు చిన్నప్పుడే రాసి పెట్టేసినట్టున్నాడు. అంటే జన్మతః బ్రాహ్మణ కులంలో పుట్టిన అమ్మాయినైనా కూడా ఈరోజు ఒక రెడ్డి భార్యని, ఒక రెడ్డి తల్లిని, ఒక రెడ్డి చెల్లెలిని అని చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను నేను ఈ రోజున. ఈరోజు వేదిక మీద ఉన్న ఇద్దరు పెద్ద నాయకులు, ఒకరు పల్నాడు పులి, పల్నాడు టైగర్, పల్నాడు పౌరుషం, పల్నాడు యువతలో అప్పుడే మొలిచిన మీసంలో ఉండే పొగరు, అదంతా కూడా ఇక్కడున్న స్వామి పిఆర్కే అన్న. ఎందుకంటే ఈరోజు పల్నాడు జిల్లాలో మాచర్లలో ఏ కష్టం వచ్చినా మీరు అధికారంలో ఉన్నారా అధికారంలో లేరా తీసి పక్కన పెట్టండి, ఏదన్నా కష్టం వచ్చింది మాకు పిఆర్కే అన్న ఉన్నారు. మా అబ్బాయిని విదేశాలకు పంపించాలి, డబ్బు సరిగ్గా సమకూరలేదు, పిన్నెల్లి అన్న దగ్గరికి వెళ్తే సాయం అందుతుంది. ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్కి వెళ్ళాలో మాట చెప్పించుకోవాలి, పిన్నెల్లి అన్న దగ్గరికి వెళ్తే పని అవుతుంది. ఆయన ఏ ఊర్లో ఉన్నా, ఆయన ఎక్కడ ఉన్నా ఆయన మనసంతా ఇక్కడ ప్రజల మీదే ఉంటుంది, ఇక్కడ ప్రజల కోసమే ఉంటుంది. ఎప్పుడూ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళ కష్టాన్ని తమ కష్టంగా భావించేటువంటి Pinnelli Ramakrishna Reddy అన్నతో ఈ రోజున ఈ వేదికపై ఉండడం నాకు చాలా చాలా సంతోషంగా ఉందన్న. Thank you so much. అలాగే ఇందాక పెద్దలందరూ కూడా చెప్తూ ఉన్నారు, తరతరాల రాజకీయ చరిత్ర కలిగినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి కాసువారు మనం వింటూనే ఉన్నాం. నేను చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం కాసు బ్రహ్మానందరెడ్డి గారు, అలాగే మీ నాన్నగారు, వీళ్ళందరి గురించి కూడా. ఈ రోజున ఇందాక అన్న కూడా చెప్పారు, అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టుబట్టి మీ అందరి కోసం పల్నాడు జిల్లాలో hospital, medical college within first budget సమావేశంలోనే మాట్లాడి జగన్మోహన్ రెడ్డి అన్నను ఒప్పించి ఇక్కడికి తీసుకొచ్చినటువంటి ఘనత మన కాసు మహేష్ రెడ్డి అన్నది. అలాగే ఈ రోజు చూసుకుంటే అన్ని కాలేజీలు ప్రైవేటీకరణకు అయిపోయాయి, కానీ ఒక్క కాలేజీని మాత్రం వాళ్ళు ముట్టుకోలేకపోయారు, అదే మీ పల్నాడు కాలేజ్. దానికి కారణం ఆయన చేసినటువంటి పోరాటం, ఆయన గట్టిగా నించున్న తీరు. ఎందుకంటే ఎందుకు వదిలేయాలి మనం అసలు, ఎందుకు వదిలేయాలి? మనం కష్టపడి పట్టుబట్టి జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజ్ రాష్ట్రాన్ని తీసుకొస్తే ఎందుకు వదిలేయాలి? ఆయన గట్టిగా నించున్నారు, పోరాడారు, విజయం సాధించారు. తొలి విజయం అన్న మీ దగ్గర నుంచే మొదలైంది. ఈ రోజున మీతో ఇలా వేదికపై ఉండడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇద్దరు డైనమిక్ లీడర్స్ తో పాటు ఈ రోజు నేను ఈ వేదిక పంచుకుంటున్నాను. ఇదంతా కూడా ఆ దేవుని ఆశీస్సులుగా భావిస్తున్నాను. అలాగే వేదిక మీద ఉన్న ఇతర నాయకులకు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అనుభవంతో చెప్తున్నాను, రెడ్డి అనేది ఒక పవర్. ఆ రెండు అక్షరాల్లో ఎంత పవర్ ఉంటుందంటే, ఈ రెండు అక్షరాలు మీ పేరు వెనకాల యాడ్ అయిన తర్వాత ముఖ చిత్రం మారిపోతుంది అవతలాళ్ళది. ఎందుకంటే ఉదాహరణకు నన్నే తీసుకోండి, శ్యామల అంటే మా అత్తగారు పెళ్ళైన తర్వాత అన్నారు, అమ్మ పేరు వెనకాల రెడ్డి పెట్టేసుకో బాగుంటుంది అని చెప్పేసి. అంటే ఆవిడ ఏ ముహూర్తాన్ని అన్నారో కానీ ఆ మాట నా పేరు వెనకాల రెండు అక్షరాలు చేరగానే ప్రతి ఒక్కళ్ళకి ఒంట్లో భయం, ఒంట్లో ఒక మర్యాద, ఒంట్లో ఒక విని అంటే ఆటోమేటిక్ గా వచ్చేస్తాయి అన్నమాట. ఇదంతా మన పూర్వీకులు సాధించి పెట్టినటువంటి ఘనత, సాధించి పెట్టినటువంటి మర్యాద ఈ రోజున మనందరం కూడా మోస్తున్నాం అని నేను భావిస్తాను. రెడ్డిల గురించి అంటే సర్వాంతర్యాములని చెప్తా నేను. అక్కడ కాదు ఇక్కడ కాదు ఎక్కడ చూసినా రెడ్డిలు ఉంటారు. మీరు వ్యవసాయ రంగం తీసుకోండి, కళారంగం తీసుకోండి, కవుల్లో తీసుకోండి, రాజకీయ నాయకుల్లో ఇంకా చెప్పక్కర్లేదు. ఇలా పారిశ్రామికవేత్తలైనా, డాక్టర్స్ అయినా, టీచర్లైనా ప్రతి ప్రతి రంగంలోనూ రెడ్డి ఉంటారు. వాళ్ళు ముందంజలో ఉండి మిగతా వాళ్ళందరికీ మార్గదర్శకులుగా నిలుస్తూ ఉంటారు. అది మనం గర్వపడాల్సిన విషయం నిజంగా. చాలా మంది రెడ్డి నాయకుల గురించి విన్నాను, కానీ నేను అదృష్టంగా భావించి నా కళ్ళతో ఒక్కసారి చూసే అవకాశం కలిగింది. ఒక గొప్ప నాయకుల గురించి నేను ఇప్పుడు మాట్లాడాలనుకుంటున్నాను. జగన్ నన్ను చాలాసార్లు చూశాను కదరా జగన్. ఒక్కసారి మాత్రమే ఈ కళ్ళకి ఆ విగ్రహాన్ని చూసే అదృష్టం కలిగింది. ఆయన పంచకట్టుతో రాష్ట్ర అభివృద్ధిని పరుగులు పెట్టించిన రెడ్డి, ఆయన చిరునవ్వుతో సుపరిపాలన అందించినటువంటి రెడ్డి, భారతరత్న కోసం పాకులాడలేదు. పేదవాడి ప్రజల గుండెల్లో, ఆ గుండె తలుపుల్లో చెరగని చిరస్థాయి స్థానమే నాకు అన్ని భారతరత్నాల కంటే ఎక్కువ అని భావించినటువంటి రెడ్డి. అపోజిషన్ కాదు, హైకమాండ్ కాదు, ఏమన్నా కానీ నాకు నా రాష్ట్ర ప్రజలు ముఖ్యం, నా రైతులు ముఖ్యం, నా ప్రజలు ముఖ్యం అంటూ ఆయన ముందుండి పోరాడినటువంటి ఒక రెడ్డి ఆయనే మన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. ఈ రోజున చాలా గర్వంగా చెప్తా నేను, ఒక తెలుగు రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి? వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిలా ఉండాలి. ఒక సుపరిపాలన అందించే రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి? వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిలా ఉండాలి. ప్రతి ఒక్కళ్ళతో ప్రతి ఒక్కళ్ళ పేరు గుర్తుపెట్టుకుని పలకరించి రోడ్డు మీద వెళ్తూ కూడా ఆగి ప్రజల కష్టాన్ని విని నించుని ఆ కష్టం తీర్చి ముందుకెళ్ళేటువంటి వారు అని ఆయన మనం వింటూ ఉన్నాము. ఈ రోజున ఆ విన్న మాటలన్నీ కూడా ఇంతింతై అన్నట్టుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిలో చూస్తున్నాం.
చాలా ఎంతో ఎంతో పుణ్యం చేసుకుంటే గాని ఈ కుటుంబంలో ఉండే అదృష్టం దక్కదు అన్న అభిప్రాయము. అన్న వైఎస్ఆర్ ఘాట్ దగ్గరికి వెళ్ళి నేను అది యాదృచ్ఛికంగా జరిగింది, అనుకోకుండా వెళ్ళడం జరిగింది. నేను ఆ రోజున ఆ సమాధి ముందు నమస్కరించి ఒకటే మాట చెప్పాను నేను, నేను అర్హురాల్ని అని మీకు అనిపిస్తే మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ నాపై ఉండాలి అని ఆ రోజు నేను మొక్కుకున్నాను. ఆ తర్వాత నుంచి కూడా ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా, ఏ పని మొదలు పెట్టినా ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ ఆయన ఆశీస్సులతో, జగనన్న అండతో ఈ రోజు నేను ముందుకు వెళ్తున్నాను. మీ అందరి ఆశీస్సులు కూడా అలాగే నాపై ఎల్లప్పుడూ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇందాక చాలా మంది పెద్దవాళ్ళు అందరూ చెప్తూ ఉన్నారు రెడ్డి కులం గురించి, రెడ్డి కుల స్వభావం గురించి. నేను ఒకటే చెప్తా, రెడ్డి అంటే ఒక నమ్మకం. ఒక్కసారి మాట ఇచ్చారా లక్ష పోయినా లక్షణంగా ఉంటారు తప్ప, ఎకరాలు పోయినా నికరంగా తట్టుకుని నిలబడతారు తప్ప, ఇచ్చిన మాట తప్పరు, నమ్మిన వాడి చెయ్యి వదలరు. ఆ పౌరుషాన్ని, ఆ నమ్మకాన్ని అలాగే మనందరం ముందుకు తీసుకెళ్ళాలి. ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తా నేను. ఒక సీసాలో, అమ్మ మనందరి ఇళ్లలో ఉంటాయి, ఒక గాజు సీసాలో ఒక గుంపు నల్ల చీమలేసి ఒక గుంపు ఎర్ర చీమలు వేసాం అనుకోండి, అవి బాగానే ఉంటాయి పాపం, ఏమి కొట్టుకో ఏం చేయవు. అదే ఆ సీసాని ఎవడన్నా ఇలా గట్టిగా ఊపాడు అనుకోండి, ఎర్ర చీమలు మమ్మల్ని చంపేస్తాయేమో నల్ల చీమలు దాడికి దిగుతాయి, నల్ల చీమలు మమ్మల్ని చంపేస్తాయేమో అని ఎర్ర చీమలు దాడికి దిగుతాయి. మొత్తానికి అందరూ కొట్టుకుని అందరూ ఒకరిపై ఒకరు దాడి చేసుకుని చచ్చిపోతారు. ఇక్కడ తప్పెవరిది? చీమలది కాదు, ఆ సీసా వచ్చి కదిపాడే వాడిది. అలా మనలో మనకి గొడవలు పెట్టడానికి, మన ఐకమత్యాన్ని దెబ్బతీయడానికి ప్రతి ఒక్కళ్ళు కనపడని శత్రువులు ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ ఏ మాత్రం మన ఐకమత్యాన్ని మనం వదలకుండా మన కోసం, మన వాళ్ళ కోసం మనం నిలబడాలి. అది ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక రెడ్డి ఎదుగుతున్నాడు అంటే 100 మందికి చేయూతగా నిలబడాలి, 100 మందికి చెయ్యిచ్చి పైకి తీసుకురావాలి. అది జగన్మోహన్ రెడ్డి గారిలో చూస్తున్నాం మనం ఈ రోజున. అదే లక్షణాన్ని ప్రతి ఒక్కళ్ళం కూడా అలవర్చుకోవాలి. అయ్యో వాడు ఎదిగిపోయాడే, వాడిని ఎలా కిందకి లాగేయాలి, ఇలా కాకుండా మనందరం ఐకమత్యంగా ఉండి మన వాళ్ళ కోసం నిలబడదామా? ఇందాక కాసు మహేష్ రెడ్డి అని అన్నారు కాలం గొప్పది అని చెప్పి. కాలం కంటే, కాలం ఆశీస్సులు ఖచ్చితంగా ఉండాలి, కాలం కంటే సంకల్పం గొప్పది. మనందరి సంకల్పం 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మనందరి సంకల్పం ఎంత గట్టిగా ఉంటే, మనందరి ఐకమత్యం ఎంత గట్టిగా ఉంటే, మన జగన్మోహన్ రెడ్డి గారి కోసం మనం నిలబడదాం. 2029లో ఆయన్ని మన ముఖ్యమంత్రిగా చేసుకుందాం. జై జగన్, జై జగన్, జై జగన్.